హలో సార్, నా పేరు ముఖేష్, అన్ప్రొఫెషనల్ ట్రాలర్స్ నా page. Happy birthday sir.
Thank you sir, thank you,
చాలా ఏళ్ళ నుంచి అనుకున్నా ఈరోజు మిమ్మల్ని కలవడం అవుతుంది, మీకు విష్ చేయడం అవుతుంది సార్.
thank you.
నా బ్లడ్ గ్రూప్ బి పాజిటివ్. నాకు తెలిసి బి అంటే బ్రహ్మానందం అనుకుంటాను.
Oh, very kind of.
Thank you for keeping the entire social media in a positive way. ఏం లేదు సార్, జస్ట్ కొన్ని కమెంట్స్, అంటే మీ బర్త్డే పోస్ట్ పెట్టాను ఈరోజు, దానికి కొన్ని కమెంట్స్ వచ్చాయి, అది చదివి మీకే వినిపిద్దాం అనుకుంటున్నాను.
Okay,
Therapy is costly but his smile is unpaid therapy. Happy birthday మా దేవుడు, మా నాయకుడు.
thank you, thank you.
Brahmi doesn't need aura, Brahmi himself is aura.
Oh, thank you, thank you.
Memes కా salaar, హ్యాపీనెస్ కా salaar, దేవరథ బ్రహ్మానందం రైజార్.
Okay, thank you, thank you
నన్ను నేను చూసుకోకుండా అయినా రోజు గడుస్తుందేమో కానీ ఆయన్ని చూడకుండా మాత్రం రోజు గడవదు. సోషల్ మీడియాకి రాజు, నవ్వులకి మహారాజు.
thank you, thank you sir. ఇక్కడ ఒక విషయం చెప్పాలి నాకు, అంటే sincerely I accept this. Talent ఉంది నో డౌట్, కానీ టాలెంట్ని మించిన అదృష్టం ఉంది నాకు. ఎందుకు చెప్తున్నానంటే, నేను రాసిన నేను అనే పుస్తకం 5 భాషల్లో ట్రాన్స్లేట్ అయింది. That is English, Hindi, Telugu, Tamil, Kannadam, ఇంకా కొద్ది రోజుల్లో మలయాళంలో. అన్వీక్షికి పబ్లికేషన్స్ వాళ్ళు చేస్తున్నారు. ఒకటి. ఈ మధ్య రాజమండ్రిలో ఒక డాక్టర్ గారు, రామారెడ్డి గారిని, ఆయన ఒక సైక్రాటిస్ట్, నా ఫేస్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ తీసి అక్కడ పెట్టుకుని, అక్కడ పేషెంట్స్ని పెట్టి వాళ్ళతో ఆ ఎక్స్ప్రెషన్ ఏంటో చెప్పించి, వాళ్ళ స్టేజ్ ఆఫ్ వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు, ఏ స్టేజ్లో వాళ్ళు పేషెంట్స్గా ఉన్నారో గమనించేటువంటి విషయం నా ఫేస్ యూజ్ చేసి చేసుకోవడం అనేది that is my luck. ఇలాంటి కొన్ని అదృష్టాలు మనం ఎలా జరుగుతాయి ఇవన్నీ అంటే, how it is happened means it's so happened, that's all. అలాగే ఇందాక వాళ్ళు ఎవరో కామెంట్స్ చాలామంది అలా చెప్తుంటే ఒక్కొక్కసారి నమ్ముతానేమో అని భయం నాకు. ఎందుకంటే ఆ నమ్మకం కనుక మనం ఎంతో చాలా గొప్పవాడు అని మనం తెలుసుకోవడం చాలా తప్పు, ఎదుటి వాళ్ళు తెలుసుకోవడం చాలా మంచిది. అది మనం తెలుసుకుంటే మాత్రం చాలా ఇబ్బంది కలుగుతుంది. అది భుజకీర్తులు తగిలించుకొని తిరుగుతారంటారు చూడు, నేను చాలా గొప్పవాడిని, ఇటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి, పైన ఒకటి, ఇవన్నీ పెట్టుకుంటే నడవటం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అవన్నీ తీసి అవతల పడేసి మామూలు బ్రహ్మానందంగా మన మేమర్స్ ఫ్రెండ్స్ మధ్యలో తిరుగుతుంటే చాలా లైవ్లీగా, లైట్గా ఉంటుంది. So thank you very much. అలాంటి వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఎంతోమంది who invented Brahmanandam అన్నాడు ఒకతను.
ఒక కుర్రాడు చదువు, who invented Brahmanandam daddy అని అడిగాడు. సో దానికి there is no answer for that. I want to see Tank Bund, I want to see Charminar, I want to see Brahmanandam in Hyderabad అని చెప్తున్నప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి. ఇలాంటివన్నీ నేను వింటుంటాను, కానీ విన్నప్పుడు కొంచెం ఆనందం కలుగుతుంది, అది దాటుతుందేమో అని భయం. అందుకని దాన్ని దాటనివ్వకుండా అలాంటివి ఏమైనా విన్నప్పుడు ఇంటికి వెళ్ళిపోయి నేల మీద పడుకుంటాను, అంతే నేను చేసే పని.
Thank you sir, thank you for existing and మీకు జన్మనిచ్చినందుకు మీ అమ్మ నాన్నగారికి కృతజ్ఞతలు.
Thank you. Next,
Thank you sir.
thank you very much. మా అమ్మా నాన్నని ఈ సభలో గుర్తు చేసినందుకు I shall be thankful to you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.